సౌండ్ తగ్గిందన్న. సిగ్గుపడాల్సింది ఏం లేదు. అందరు కళ్ళు మూసుకోండి. అందరూ ప్లీజ్, అందరు కళ్ళు మూసుకోండి. అందరు కళ్ళు మూసుకోండి. పరిశుద్ధాత్మ పొందుకున్న వారు ఒక సైడ్కి వచ్చేసేయండి. అందరూ వాళ్ళ మధ్యలో నుంచి బయటికి రండి. అందరు చేతులు చేతులు పట్టుకోండి రౌండ్గా. చేతులు చేతులు రౌండ్గా పట్టుకోండి. ఎంతవరకు వస్తే అంతవరకు పట్టుకోండి. అందరు కళ్ళు మూసుకోండి. సిగ్గుపడాల్సిన పనే లేదు. ఇది సిగ్గుపడే పని ఏం కాదు ఇది. అందరు కళ్ళు మూసుకోనండి. ఓ చిన్న ప్రార్థన చేసి మీ కొరకు నేను మిమ్మల్ని ప్రార్థన చేసి వదిలేస్తాను. మరలా మనం శుక్రవారం కలుసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. మిగతా వాళ్ళు మోకాళ్ళ మీదకి వచ్చి మీకేమన్నా ఆసక్తి ఉంటే, ప్రభువా పరిశుద్ధాత్మతో నన్ను దర్శించయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను దర్శించయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను దర్శించయ్యా, ఆత్మవరములు ఆత్మఫలములు నేను ఫలించాలయ్యా అని ఓ చిన్న ప్రార్థన చేద్దాం. జరగండి, మీరు అందరూ ఇటు జరగండి, పోండి అంతా అటుపోండి, జరగండి, ఇంకా మీరు జరగండి, అందరు పట్టుకోండి. చేతులు పట్టుకోకపోతే అపవాది మధ్యలోకి జరపడతాడు వాడు. పట్టుకోండి, మీరు గ్యాప్ ఇవ్వకూడదు. పురుషులు కూడా అటు రండి, నేను అటుపోండి, మీరు అటుపోయి వాళ్ళు పట్టుకోండి. నిలబడిన పురుషుల వరకు చేతులు చేతులు పట్టుకోండి. వాళ్ళ కొరకు కన్నీరు గార్చండి. ఒక్క కన్నీటి బొట్టైనా రాల్చండి వారి కొరకు. సంఘములో ఆత్మ ఫలములు ఫలించాలి. సంఘము కృపావరములు ఫలించాలి. సంఘము నీతి ఫలములు ఫలించాలి. జిహ్వా ఫలములు ఫలించాలి. మారు మనసుకు తగిన ఫలములు ఫలించాలి. నీతి ఫలములు ఫలించాలి. వాగ్దాన ఫలము ఫలించాలి. దయచేసి వారి కొరకు ప్రార్థన చేయండి. మీరు ఏడవండి, కన్నీరు కార్చండి. ఒక్క కన్నీటి బొట్టు లేని పేదవారా మీరు? ధనము లేని వాళ్ళు కాదు పేదోళ్ళు. ఒక కన్నీటి బొట్టు కారవలేని వాళ్ళు పేదోడు. వాళ్ళ కొరకు ఒక్క కన్నీటి బొట్టు రాల్చండి. చెయ్యి, భారం తెచ్చుకో. హల్లెలూయా, హల్లెలూయా. రీ బాబా రీ బా రీ కష కతుర ల రా బాబా ల రా బాబా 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 రీ బాబా బా రీ బా ల రా బాబా రీ బాబా రీ బా ష కతుర. చేయండి. 5 నిమిషాలలో ముగిస్తాను నేను. చేయాలి మీరు. రోధించండి. ఇంట్లో ప్రార్థన చేస్తారు కదా, అంతే చేయండి. అంతే ఏడువు ప్రభు దగ్గర. ఇంట్లో ఎట్లేడుస్తావు అట్నే ఏడువు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ తల జలమయముగాను నీ కన్నులు కన్నీటి ఊటగాను మార్చబడాలి ఈరోజు.
యేసయ్యా, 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 యేసయ్యా. సంఘములో ప్రతి ఒక్కరు ఆత్మ చేత నింపబడాలయ్యా. ఫలములు ఫలించే సంఘముగా మార్చబడాలయ్యా. ఫలములు ఫలించాలి సంఘము. భక్తిహీనుల సంఘము కాదయ్యా ఇది. అగ్ని గురవాలి సంఘములో. రిబాల రబాబా, రిబాల రబా షకతుర్. రిబాల రబాబా, అదుగో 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 అదుగో. రిబాల రబా షకతురల రబా బాబా రల రిబా బాబా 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 షకతురల రబా బాబా ల రబా బాబా రిబా బాబా బాల రబా బా ష రికల రబా బాబా ల రబా బాబా ల రబా బాబా బాబా రిబాల రబా బా రిబా కషకతురల రిల రబా బాబా రిబా ల రబా బాబా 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 రిబాల రబా అయ్యా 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 అయ్యా, సంఘమును దర్శించండి. ఒక మనోహరమగు ద్రాక్ష తోటగా మార్చబడాలయ్యా. మనోహరమగు ద్రాక్ష తోటగా మార్చబడాలయ్యా. చేయి, ప్రార్థన చేయి. ఒక్క 3 నిమిషాలు చేయి. 3 నిమిషాలు. కుటుంబాలు ఆదరించబడాలి. కుటుంబాలు ఆదరించబడాలి. నీ ద్వారా, నీ ద్వారా కుటుంబాలు ఆదరించబడాలి. నీ ప్రార్థన సంఘానికి ఎంతో అవసరం. నీ ప్రార్థన సంఘానికి ఎంతో అవసరం. ఓ రిబాల రష రిబాల రబా రిబాల రబా. నీ ప్రార్థన సంఘానికి అవసరం. నీ ప్రార్థన సంఘానికి అవసరం. ఏడు అయ్యా, మా సంఘంలో ఏ ఒక్కరు నశించిపోకూడదయ్యా. ఏ ఒక్కరు నశించిపోకూడదయ్యా. ఎండిపోయిన ఎముకలు మరలా జీవముతో నింపబడాలయ్యా ఈరోజు. ఎండిపోయిన ఎముకలు జీవముతో నింపబడాలయ్యా ఈరోజు. జీవము, జీవము, జీవం విడుదల చేస్తున్నాను. జీవం విడుదల చేస్తున్నాను. జీవం విడుదల చేస్తా ఉన్నాను. జీవం విడుదల చేస్తున్నాను. ఇప్పుడే జీవం విడుదల చేస్తున్నాను. జీవం పలుకుతున్నానయ్యా. ఆశీర్వాదం పలుకుతున్నానయ్యా. దీవెన పలుకుతున్నానయ్యా. వెలుగు పలుకుతున్నానయ్యా. నీతి పలుకుతున్నానయ్యా. నీ రక్తం పలుకుతున్నానయ్యా. ఓ ఓ ఓ రిబాషాల రా బాబా. ప్రతి ఒక్కరు దర్శించబడాలి. ఇక్కడున్న ప్రతి పురుషుడు దర్శించబడాలి. ప్రతి యవ్వన బిడ్డ దర్శించబడాలి. ప్రతి స్త్రీ, ప్రతి తల్లి, ప్రతి తండ్రి, చిన్న పిల్లలతో సహా దర్శించబడాలి. ఆత్మచేత నింపబడాలి. అయ్యా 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 అయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. అదే వైరాగ్యం, అదే వైరాగ్యం, అదే వైరాగ్యం. విడుదల, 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 విడుదల. పరలోకము నుంచి దేవుని కార్యాలు, పరలోకము నుంచి దేవుడు వస్తున్నాడు, దేవుడు దిగి వస్తున్నాడు, దేవుని సన్నిధి ఇక్కడ ఉంటుంది. చప్పట్లు కొడుతూ దేవుని కనపరచండి అందరూ. కొడు కొడు, అదుగో రిబల రబ. ఆత్మదేవుడు పని చేయుచున్నాడు, ఆత్మదేవుడు పని చేయుచున్నాడు. యేసయ్యా, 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 యేసయ్యా. ఒక్క కన్నీరు బొట్టు రాల్చు వాళ్ళ కొరకు. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. సమీపించని, సమీపించని లో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. సమీపించని, సమీపించని నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. చప్పట్లు. యేసయ్యా, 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 యేసయ్యా. రిబాల రబా బాబా షల రబా బాబా రిబా బాబా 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 లి రిబా బా రబా షల రిబా బాబా బాల రబా బాబా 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 బాల రబా బాబా. యేసయ్యా, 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 యేసయ్యా. ఫలములతో వరములతో నీకై బ్రతకాలని నా తుది శ్వాస నీ సన్నిధిలో విజయం చూడాలని ఆశతో ఉన్నా. ఫలములతో నింపబడాలి సంఘం, వరములతో నింపబడాలి సంఘం, అలంకరించబడాలి. ఫలములతో అలంకరించబడాలి సంఘము, వరములతో అలంకరించబడాలి సంఘము. సంఘంలో అగ్ని రగలాలి. భక్తిహీనులను నా మంట కాల్చి. దేవుడు మన మధ్యలోనికి దిగి వచ్చినందుకు చప్పట్లు కొడితే యేసయ్యని ఘనపరుద్దాం. ఆత్మ చేత నింపబడిన వారిని బట్టి చప్పట్లు కొడుతూ, ఓ రీబాషాలా రాబా. Thank you, Lord. Thank you, Lord. ఒక నూతనమైన ఒరవడి సంఘములో ఇక కలగబోతున్నందుకు, ఆత్మ వరముల చేత సంఘము నింపబడబోతున్నందుకు, భాషలతో మాట్లాడబోతున్నందుకు, భాషలతో మాట్లాడబోతున్నందుకు, కృపావరాలతో సంఘాన్ని దేవుడు నింపబోతున్నందుకు, ప్రవచన వరముతో దేవుడు నింపబోతున్నందుకు. ఫలములతో వరములతో నీకై బ్రతకాలని ఆశతో ఉన్నానయ్యా. నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో కనులైన వారిని నా నీతి సూర్యుడా, దివినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో కనులైన వారిని. రాజులకే మహారాజువు, కృప చూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి.
నా నీతి సూర్యుడా,
వరములతో ఫలములతో నీకై బ్రతకాలని, నా తుది శ్వాస నీ సన్నిధిలో విజయం చూడాలని ఆశతో ఉన్నానయ్యా. ప్రేమించే యేసయ్యా, నీకోసమే నా జీవితం, నిన్ను చేరే ఆశయం తీరాలయ్యా. హల్లెలూయా. ఓ మహిమా మేఘము ఈ మందిరములోనికి దిగి వచ్చినందుకు చేతులెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. చేయబడిన ప్రార్థనలన్నీ ఆలకించబడి దేవుడు కార్యాలు రూపము దాలుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. నిశ్చయముగా దేవుని సంకల్పం ఈ పరిచర్యలో జరుగుతూ ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. రోగాల నుంచి విడుదల పొందుతున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. దయ్యపు శక్తుల నుంచి విడుదల పొందుతున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని కార్యాలు సంఘమంతా అనుభవించినట్లు స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, విశేషమైన నీ కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ, మంచి దేవుడవు, చాలిన దేవుడవయ్యా. ఇదిగో పరిశుద్ధాత్మ పొందిన బిడ్డలను ముందుంచి వారు చేసే ప్రార్థన, వారి మీద మీరు చేస్తున్నటువంటి ఆ ఆత్మ, మిగతా వాళ్ళు ఆ భాగాన్ని, ఆ పాళ్ళు అనుభవించాలని ప్రభువా, వారు పొందిన పాళ్ళలో వాళ్ళు కూడా ఆ భాగాన్ని అనుభవించాలని ఇంతవరకు ప్రార్థన చేయించినాము నా దేవ.
పరమగీతములో మీరు చెప్పినట్లుగా నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము. అవును, మేము మనోహరమైన స్థలములోనికి రావాలంటే మేమిక్కడ మనోహరముగా మార్చబడాలి. మేమిక్కడ మనోహరంగా మార్చబడాలంటే మేము ఫలములు ఫలించాలి. మేము ఫలములు ఫలిస్తే మమ్మల్ని మనోహరమగు ద్రాక్ష తోటగా మీరు ప్రకటిస్తారు. అప్పుడే మేము మనోహరమైన స్థలములలో పాలు ప్రాప్తిస్తాయి మాకు. సంఘాన్ని అలాగా తయారు చేయాలని మీరు ఇష్టపడుతున్నందుకు వందనాలు. వచ్చిన ప్రతి బిడ్డను అలాగున దీవించండి, అలాగున ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని ఆత్మచేత అభిషేకించండి ప్రభు. ఆత్మచేత, వరముల చేత, ఫలముల చేత, కృపావరముల చేత నింపబడుదురుగాక సంఘము, నింపబడునుగాక సంఘము, భాషలు మాట్లాడునుగాక సంఘము, ప్రవచించు వారు లేపబడుదురుగాక. ఓ బుద్ధి వివేచన కలిగిన వారు లేపబడుదురుగాక. ఆత్మ వాక్యము కలిగిన వారు, బుద్ధి వాక్యము కలిగిన వారు లేపబడుదురుగాక. సంఘములో లేపండి ప్రభా. అటువంటి ఆత్మచేత నింపి సంఘాన్నంత ప్రక్షాళన చేసి ఓ భక్తిహీనులు కూడా మంటలోనికి వచ్చున్నట్లుగా, అభిషేకముల వారు పాలు పొందినట్లుగా కృపను అనుగ్రహించి ఇక్కడున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. మీ చిత్తం అయితే, మీరు అక్కడ ఆలస్యమైతే మరలా మేమందరం శుక్రవారం కలుసుకోవాలి. ఇదే మంటతో, ఇదే వైరాగ్యముతో, ఇదే ఉద్దేశముతో. ఓ రాబా శాఖాతురాల రాబా బాబా. ఓ తండ్రి, మీరట్టి కృపచేత నింపి సంఘాన్ని ఆశీర్వదించి బిడ్డలందరినీ దీవించి మీరు మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. చప్పట్లు కొడుతూ దేవుని కనపరచండి.